వైసిపి ప్రభుత్వం కరెంటు చార్జీలు పెంచిందని గగ్గోలు పెట్టిన కూటమిలోని నాయకులు అదే రీతిలో చార్జీలు పెంచి తమ సత్తా చాటుకుంటున్నారని సిపిఎం జిల్లా కార్యదర్శి వై నేతాజీ ఆరోపించారు. బుధవారం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కూటమి ప్రభుత్వంలో కరెంటు షాకుల పేరుతో ఒక బుక్లెట్ ని విడుదల చేశారు. గత ప్రభుత్వం ఒప్పందాలు చేసుకున్న కంపెనీల కారణంగానే కరెంటు ఛార్జీలు పెరిగిపోయాయని విమర్శించిన వ్యక్తులు ఇప్పుడు అవే కంపెనీలతో ఒప్పందాలను కొనసాగిస్తూ తమకు ఆ కంపెనీల యాజమాన్యాలపై ఎంత భక్తి ఉందో చాటుకున్నాయని విమర్శించారు. ఈ సమావేశంలో ప్రధాన కార్యదర్శి పాసం రామారావు, ఈమని అప్పారావులు కూడా పాల్గొన్నారు.
గత ఎన్నికల్లో జగన్ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక చర్యలు చేపడుతుందనేటువంటి ఉద్దేశంతో రాష్ట్ర ప్రజానీకం భారీ మెజారిటీతోని కూటమి ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపించడం అనేటువంటి జరిగింది. ఈ 9 నెలల పరిపాలనా కాలంలో జగన్ ప్రభుత్వ విధానాలను ఆ రోజు వ్యతిరేకించినటువంటి ఈ కూటమి నాయకులు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అవే విధానాల్ని మరింత తీవ్రతతోని అమలు జరుపుతున్నారని చెప్పేసి అనేటువంటిది సిపిఎం పార్టీ భావిస్తూ ఉంది. ప్రత్యేకించి విద్యుత్తు ఒప్పందాలకు సంబంధించి, అట్లా విద్యుత్తు బాదుడుకు సంబంధించినటువంటి విషయంలో గతంలో జగన్ ప్రభుత్వం విధానాల్ని తెలుగుదేశం నాయకులు లోకేష్, చంద్రబాబు నాయుడు, అట్లాగే ప్రస్తుతం మంత్రులుగా ఉండేటువంటి వాళ్ళు అనేక మంది వ్యతిరేకిస్తూ దాని మీద కోర్టులకు కూడా వెళ్ళటం జరిగింది. దాదాపు 35,000 కోట్ల రూపాయలు సర్దుబాటు ఛార్జీల పేరు మీద జగన్ ప్రభుత్వం ప్రజల మీద భారాలు వేసింది. అట్లాగే అదానీతో ఒప్పందం కుదుర్చుకోవటం ద్వారా మరింతగా ఈ స్మార్ట్ మీటర్ల బిగింపు సంబంధించినటువంటి దాని దగ్గర నుంచి మరింతగా భారాలు మోపటానికి కారణమైంది. ఆ రోజు ఈ విధానాలన్నింటినీ వ్యతిరేకించినటువంటి ఈ కూటమి నాయకులు అధికారంలోకి వచ్చిన తర్వాత దానికి భిన్నమైనటువంటి పద్ధతులు వ్యవహరిస్తారని భావించారు. కానీ అవే విధానాల్ని అదే కంపెనీలతో కూడా ఏ జగన్ ప్రభుత్వం ఇచ్చినటువంటి కాంట్రాక్టులు ఇచ్చినటువంటి కంపెనీలకే వీళ్ళు కూడా కంటిన్యూ చేస్తున్నారు. అంతేకాదు, ఆ విధానాల్ని తో భాగంగానే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా అదే సర్దుబాటు ఛార్జీల పేరు మీద 15,000 కోట్ల రూపాయలు అదనంగా భారం వేయటానికి సంసిద్ధమయ్యారు. గతంలో జగన్ ప్రభుత్వ హయాంలో అదానీతో కుదుర్చుకున్నటువంటి ఒప్పందంలో అవినీతి జరిగిందని చెప్పేసి అని న్యూయార్క్ కోర్టులో కేసు నడుస్తూ ఉంది. తెల్లవారు లేస్తే ఈ కూటమి నాయకులు జగన్ అవినీతికి వ్యతిరేకంగా మాట్లాడుతుంటారు. వీళ్ళ మధ్య పెద్ద వైరుధ్యం ఉందని చెప్పేసి అనేటువంటిది జనంలో పోజు పెట్టేటువంటి దానికోసం ప్రయత్నం చేస్తుంటారు. మరి ఆ రకంగా స్పష్టంగా న్యూయార్క్ కోర్టులో కేసు నడుస్తున్నప్పటికీ కూడా దాన్ని ఆసరా చేసుకొని ఇవాళ జగన్ మీద చర్యలు తీసుకోవటానికి, అట్లాగే ఆ అవినీతి సొమ్ముని రికవరీ చేయటానికి ప్రభుత్వం ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోవట్లేదు. అంతేకాదు, ఇట్లాంటి అవినీతి బయటకు వచ్చిన తర్వాత పక్కన ఉండేటువంటి దేశాలన్నింటిలో
అధికారంలోకి రాకముందు మేము అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచబోము, ఇంకా ఉన్నటువంటి విద్యుత్ ఛార్జీలను తగ్గిస్తామని చెప్పేసి పెద్ద పెద్ద బహిరంగ సభల్లో కూడా చెప్పారు. చంద్రబాబు నాయుడు చెప్పాడు, పవన్ కళ్యాణ్ చెప్పాడు, బీజేపీ వాళ్ళు చెప్పారు, లోకేష్ గారు, వీళ్ళందరూ చెప్పారు. కానీ ఈ 9 నెలల కాలంలో 16,000 కోట్ల రూపాయలు ట్రూ అప్ ఛార్జీల పేరుతోటి, కస్టమర్ ఛార్జీల పేరుతోటి, సర్దుబాటు ఛార్జీల పేరుతోటి 16,000 కోట్ల రూపాయలు ప్రజల మీద భారం మోపారు. మొన్ననే విద్యుత్ శాఖ మంత్రి ప్రకటించాడు, మేము విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తాం, ఏమాత్రం పెంచమని చెప్పేసి. ఈ నెల బిల్లులు కనుక చూసే పని అయితే 2022 నుంచి 2023-24లో విద్యుత్ కొనుగోళ్లు అమ్మకాల్లో వచ్చినటువంటి తేడాని మళ్ళీ ప్రజల మీద భారం వేస్తున్నారు. ఎవరిని మోసం చేస్తారు మీరు? మేము ఒకటి అడుగుతున్నాం, గతంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం 5 సంవత్సరాల కాలంలో 32,000 కోట్ల రూపాయలు పెంచితే మీరు 9 నెలల్లో 16,000 కోట్ల రూపాయలు పెంచారు. ఇంకెంత పెంచాలో చూడండి. ఈరోజు విద్యుత్ అనేటువంటిది ఒక నిత్య జీవిత అవసర సరుకు అయిపోయింది. అందుకని అన్యాయమైనటువంటి మాటలు చెప్పొద్దు, ఇది సరైనటువంటి విషయం కాదనేటువంటిది మేము చెప్తా ఉన్నాం. రెండోది సిక్కి ఒప్పందం, సోలార్ విద్యుత్తు ఒప్పందంలో ఎవరిది ఆ సోలార్ విద్యుత్తు? అదానీది. 1,40,000 కోట్ల రూపాయలు అదనంగా పెట్టి మీరు కొన్నారని చెప్పేసి చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు. ఆ సోలార్ విద్యుత్తుకు సంబంధించినటువంటి అంశాన్ని పరిశీలన చేయాలా, అది మంచిది కాదు, ఒప్పందాలు రద్దు చేసుకోవాలని చెప్పేసి లోకేష్ అంతకుముందు చెప్పాడు. ఇప్పుడున్నటువంటి ఆర్థిక శాఖ మంత్రి గారు కూడా పయ్యావుల కేశవ్ గారు కూడా చెప్పారు. ఇప్పుడు ఎంక్వైరీ చేయండి మీరు. అంటే అది అదానీకి సంబంధించినటువంటి సోలార్ విద్యుత్ కాబట్టి ఆయన ఇద్దరికీ మిత్రుడు, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీకి మిత్రుడు. అందుకని ప్రతిరోజు అవినీతిని గురించి చెబుతున్నారుగా, వైసీపీ ప్రభుత్వంలో అవినీతి జరిగింది, ఈ అవినీతి జరిగిందని చెప్పేసి చెబుతున్నారుగా. మరి ఈ అవినీతి మీద ఎందుకు ఎంక్వైరీ అయ్యారని చెప్పేసి మేము అడుగుతున్నాం. మేము ఎవరికి అనుకూలం వ్యతిరేకమైనటువంటిది కాదు. మరి ఇటు మీద కూడా ఏంటి మీరు? కాబట్టి అదానీకి సంబంధించిన విషయంలో ఇద్దరు ఒకటే. ఇద్దరు పోయి ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ టీడీపీ వాళ్ళు ఇద్దరు పోయి అదానీ దగ్గర కాలు మొక్కుతారు. అదానీ గారు ఇక్కడ ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు ఒకటే. అందుకని వాళ్ళ విధానాలను వ్యతిరేకించే దాంట్లో వీళ్ళున్నారు. సిపిఎం పార్టీ స్పష్టంగా చెప్తా ఉంది, మేము భవిష్యత్తులో ఈ పుస్తకాలను విస్తృతంగా పంపిణీ చేయటం కాదు, ఈ సర్దుబాటు ఛార్జీలు, విద్యుత్ ఒప్పందాలు మీరు రద్దు చేసుకోనంత కాలం మేము ఆందోళన కొనసాగిస్తాం. ఈ ఒప్పందాలను వెంటనే రద్దు చేసుకోవాలని చెప్పేసి, విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని, ట్రూ అప్ ఛార్జీలను కూడా తగ్గించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తాం. అటు జరగకపోతే భవిష్యత్తులో ఉద్యమాలు చేపడతామని చెప్పేసి తెలియజేస్తున్నాం. మిత్రుడు చెప్పాడు స్మార్ట్ మీటర్లకు సంబంధించి. ఎవరు ఈ స్మార్ట్ మీటర్లో? చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఈ స్మార్ట్ మీటర్ల మొత్తాన్ని అదాని ఒప్పందంలో భాగంగానే ఈ స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు.
పెదనందిపాడులో మా ఆఫీసు బిగించడానికి వచ్చారు. మీరు బిగిస్తే మీ సంగతి తేలుస్తామని చెప్పేసి చెప్పిన తర్వాత వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మేము బయటికి పోగానే గోడ దూకొచ్చి బిగిస్తే మేమేమైనా కేసు పెడతామని చెప్పేసి అంటే తీసేశారు. అట్లనే ఇక్కడ సుందరయ్య నగర్లో 9 మీటర్లు బిగించారు. మేము అబ్జెక్షన్ పెట్టిన తర్వాత వాళ్ళు ఆందోళన చేసిన తర్వాత తీసేశారు. ఈరోజు ముందు వ్యాపార సంస్థలకి, అదేవిధంగా విద్యా సంస్థలకి వాటికి పెడుతున్నారు. ఇళ్ళకి ఇంకా స్టార్ట్ చేయాలి. ఆ విద్యుత్ మీటర్లు కనుక బిగిస్తే అది ఒక్కోటి 15,000 రూపాయలు, 16,000 రూపాయలు అవుద్ది. ఇప్పుడు ఫ్రీగా బిగిస్తామని చెప్పి చెప్తున్నారు. అది ఫ్రీ కాదు, నెలకింత అని చెప్పేసి వాళ్ళు బిల్లులోనే ఈరోజు ట్రూ అప్ ఛార్జ్ చేసినట్టే, కస్టమర్ ఛార్జ్ చేసినట్టే నెలకింతని వేస్తారు. అది కనుక పెట్టే పని అయితే ఆ మీటర్లు పెట్టిన తర్వాత కర్నూలు జిల్లాలో ఒక షాప్కి 16,000 రూపాయలు బిల్లు వచ్చింది. వెల్డింగ్ షాపు 16,000 రూపాయలు రావడం ఏంటంటే ఆయన ఆందోళన చెందుతున్నాడు. కాబట్టి ఈ బిగించినటువంటి ఇళ్లలో కూడా వాళ్ళు ఆందోళన పడుతున్నారు. వాటిని వల్ల చాలా ప్రమాదం ఉంది. కాబట్టి వాటిని కూడా రద్దు చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అది కూడా అదానీకి సంబంధించినటువంటి కంపెనీకి సంబంధించిన మీటర్లే కాబట్టి వాటిని పెడితే భవిష్యత్తులో చాలా నష్టం జరుగుద్ది. కాబట్టి ఆ మీటర్లను కూడా రద్దు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.